Welcome to SLVCRAZYVLOGS. ఈరోజు గిఫ్ట్ ఐటమ్స్ వచ్చాయి. ఇంకా 15th నుంచి పెళ్ళిళ్ళ సీజన్ స్టార్ట్ అవుతుంది కదా, ఒకసారి ఏంటో చూసేసేద్దాము. లైవ్ని లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈషా టెంపుల్ ఆదియోగి ఫస్టే. చూడండి, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. టైం చూడడానికి ప్లస్ శివుడిని చూస్తానే పీస్ఫుల్గా అనిపిస్తుంది. రాధాకృష్ణుడు, వినాయకుడు, అంత చూడడానికి వుడ్ ఐటమ్ లాగా ఉంటుంది ఫ్రెండ్స్. బ్లాక్ మెటల్ లాగా చందనం కలర్ ఉంటుంది కదా, అదే ఎర్ర చందనం, అది కృష్ణుడే. నా లైవ్ని లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. ఈ సంతోష్ గిఫ్ట్స్ భలే ఉంటాయి ఫ్రెండ్స్, క్వాలిటీ కూడా బాగుంటాయి, నాకు ఇష్టం కూడా ఈ కంపెనీవి, క్వాలిటీ ఎక్సలెంట్ ఉంటుంది. లైవ్ని లైక్ చేయండి ఫ్రెండ్స్. చూడండి ఎంత ఎక్సలెంట్గా ఉందో రాధాకృష్ణ, చూసారా? సూపర్గా ఉంది. ఓకే ఫ్రెండ్స్, బ్లూ కలరు మొత్తము పీస్ఫుల్గా ఉంటుంది. అంతా గ్లాస్ ఈ డిజైన్ అంతా, పైన అంతా మనకు టచ్ చేస్తే డిజైన్ బాగా తెలుస్తుంది. కలర్ కాంబినేషన్ ఎక్సలెంట్గా ఉందండి.
ఎంత ప్రెట్టీగా ఉందో. అదే మోడల్లోనే ఇదొక ఐటమ్. ఇవంతా లైటింగ్ ఐటమ్ ఫ్రెండ్స్. ఈసారి ఎక్కువ లైటింగ్ ఐటమే తెచ్చాను. చూడండి, మధ్యలో లవ్ అని ఇట్లా కలర్స్ మారుతూ ఉంటుంది. ఫ్రేమ్స్ అవన్నీ చాలానే ఉన్నాయి ఫ్రెండ్స్, అందుకని మొత్తం ఈసారి లైటింగ్ ఐటమే తెప్పించా. ఇవి హ్యాపీ బర్త్డే అని వస్తుంది. ఇది ఫిష్. లైక్ చేయండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి. ఇంతకుముందు చూసాం కదా, ఆ ఐటెంలోనే వేరే మోడల్ డక్స్ వచ్చి ఇట్లా వస్తుంది.
ఇంకేవేమో నేమ్స్ ఫ్రెండ్స్. ఏనా నా నో జీ పైన ఇక్కడ పైన చూడండి. నో జీ పైన ముందర పెట్టుకోండి. పండగ టైం కదా, షాప్ ముందర. చూడండి ఫ్రెండ్స్, ఇది లైటింగ్ ఐటమే ఫ్రెండ్స్, చూడండి. ఇది కూడా అదే కపుల్స్ లాగా లవ్ అని వస్తూ ఉంటుంది. అన్నీ కొత్త మోడలే ఫ్రెండ్స్, బాగుంటుంది ఐటమ్. చూడండి ఒకసారి లోకల్ వాళ్ళు చూడ్డానికి ఎంత అందంగా కనపడుతుందో చూడండి. ఇంకా నెక్స్ట్ మంతే కదండి ఈ వ్యాలంటైన్స్ డే వస్తుంది కదా, అందుకని ఎక్కువ కపుల్స్వే తెచ్చాను. మూవింగ్ కూడా కపుల్స్వే ఉంటుంది. ఇంకా టెడ్డీ బేర్స్, లైటింగ్ ఐటమ్స్ ఇంకా ఇంకా కూడా వస్తాయి. ఒకసారి చూడండి. టెడ్డీ బేర్ టైపే ఇంకా లైటింగ్స్ కూడా ఉంటాయండి ఫ్రెండ్స్, అది కూడా బాగానే ఉంటుంది. కీ చైన్స్లో లైటింగ్స్ చూడండి, ఇది కూడా అదే లవ్ అని చూడండి ఎంత బాగున్నాయో. ఇంకా మ్యారేజ్ సీజన్ ప్లస్ ఇంకా ఒక 20 డేస్ అనుకోండి స్టార్ట్ అవుతుంది మళ్ళీ బిజినెస్, అందుకని ముందుగా తెప్పించాను. ఈ వ్యాలంటైన్స్ డేకి గిఫ్ట్స్ తీసుకెళ్తారు ముందుగానే, అంటే కాలేజీ పిల్లలు అట్లా కొందరు సెలెక్ట్ చేసి పెట్టుకొని కూడా తర్వాత కూడా వచ్చి తీసుకెళ్తారు ఫ్రెండ్స్, అడ్వాన్స్ ఇచ్చేసి.
ఇది వుడ్ ఐటము. ఇంకా ఎంత అందంగా ఉందో చూడండి. వుడ్ వస్తుంది లోపల మొత్తము. చూడండి, చిన్న చైర్లో టెడ్డీ బేర్ల షోకేస్కి బాగుంటాయి ఫ్రెండ్స్. షో ఐటమ్ టైప్లో అంటే గిఫ్ట్ ఇవ్వడానికి కూడా బాగానే ఉంటుంది. పిల్లలు ఎక్కువ ఇట్లాంటివి తీసుకెళ్తారు ఫ్రెండ్స్, స్కూల్ పిల్లలు. ఇది లైటింగ్ ఐటమే. Happy birthday. చూడండి, మధ్యలో బాల్స్ వచ్చి లోపల ఏదో కొమ్మ చెట్లు లాగా అట్లాంటివి పెట్టారు. హ్యాపీ బర్త్డే అని పెట్టారు. ఇది 4 డాల్ఫిన్స్. ఇంతకుముందు చూసిన 3 డాల్ఫిన్స్, ఇది 4 డాల్ఫిన్స్. లైవ్ లైక్ చేయండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఇంకా బాగుంటుంది.
చూడండి, హార్ట్స్ లాగా వచ్చి ఇవి బ్యాటరీలు వేయాలండి. 3 బ్యాటరీస్ వస్తాయి. ఐటమ్ బాగుంటుంది. బ్యాటరీ వేస్తే లైటింగ్ బాగా తెలుస్తుంది ఫ్రెండ్స్. తర్వాత ఎప్పుడైనా చూపిస్తాను బ్యాటరీలు వేసి. అదే ఇంకొకటి క్వీన్ లాగా. మొన్నైతే గాజులు అన్నీ లైవ్ పెడదాం అనుకున్నా ఫ్రెండ్స్. కొత్త కలెక్షన్ వచ్చింది, సూపర్గా ఉన్నాయి. కానీ వాటి బిల్లులు వేసి సర్దే గుదికే నాకు టైర్డ్ అయిపోయినాను. వన్ డే పైనే పట్టింది అవన్నీ సర్దడానికి. ఈఫిల్ టవర్ చూడండి, అన్నీ చెక్ చేసి డిస్ప్లేలో పెడతాం ఫ్రెండ్స్. ఎందుకంటే మళ్ళీ కస్టమర్ ముందర డ్యామేజ్ అంటే బాగోదు కదా, అందుకనే మీకు అన్నీ చూపిస్తూ ఉన్నాను. నేను చెక్ చేసినట్టు ఉంటుంది, మీకు చూపించినట్టు ఉంటుందని. ఇంక ఇదైతే కీ చైన్ లైటింగ్ హౌస్ లాగా చూడండి. ఇక్కడ కీ చైన్ పెట్టుకోవడానికి.
ఇంతకుముందు మనం చూసిన ఐటమే ఫ్రెండ్స్. దానికి బెలూన్స్ టైప్ సైడ్ వచ్చినాయి. ఇక్కడ అమ్మాయి అబ్బాయి లాగా I love you అని. దీనికి కూడా బ్యాటరీలే ఫ్రెండ్స్. ఆ గిఫ్ట్ ఈ గిఫ్ట్ రెండు ఒకసారి చూపిస్తాను నేను, వీడియో పెడతాను చూడండి. బ్యాటరీలు వేయాలి, 3 బ్యాటరీస్ వేసుకోవాలి. ఇంక ఇవేమో బెంటెన్ వాచ్లు, లైటింగ్. ఇది కూడా సైడ్ ఇక్కడ ఇట్లా అన్నీ పడతా ఉంటాయి ఫిగర్స్. ఒక్కొక్కసారి ఒక్కొక్కటి నొక్కితే 24 స్టాటూస్ కనపడతాయి. లైట్ వేస్తే పిల్లలకు బాగుంటుంది, బాగా నచ్చుతుంది పిల్లల కోసమే ఇవి. ఇది కూడా అదే చూడండి. ఇంక ఇవి డెకరేషన్ ఐటమ్స్ ఫ్రెండ్స్. బర్త్డేలకి, మ్యారేజ్ డేకి అట్లా ఏదైనా ఫంక్షన్స్ అయితే వేస్తారు కదా, బ్యాక్ సైడ్ రిబ్బన్ టైపు అవి. బర్త్డే, యానివర్సరీ అట్లా అన్నీ back side. Cycle locks friends చూడండి. ఇది లైటింగ్ బుద్ధ. ఇవన్నీ నేను సపరేట్ వీడియో చేసి పెడతాను ఫ్రెండ్స్ ఒకసారి. ఈ ఐటమ్ అసలు లైటింగ్ పెట్టి చూస్తే పీస్ఫుల్గా ఉండింది ఫ్రెండ్స్. చూడండి, ప్లగ్ ఇచ్చారు.
లార్డ్ వెంకటేశ్వర. లార్డ్ వెంకటేశ్వర అంటే నాకు అస్సలు చూస్తానే అబ్బా ఉన్నావయ్యా అన్నట్టు అనిపిస్తుంది. చూస్తానే నచ్చేసింది, ఆర్డర్ పెట్టేసా. నాకు చాలా ఇష్టం ఫ్రెండ్స్ వెంకటేశ్వర స్వామి అంటే. ఇది ఓన్లీ వుడ్ ఐటమ్, వుడ్డే మొత్తము. కపుల్స్ మన ఫోటో ఒకటి పెట్టుకొని అట్లా అంటించేసుకోవచ్చు. ఇక్కడ లింక్ ఇచ్చారు చూడండి, తెలుస్తుందా? ఇక్కడ లింక్ ఇచ్చారు, నేను ఓపెన్ చేసి చూపిస్తాను. ఇక్కడ లింక్ ఇచ్చారు చూడండి. ఒక సింగిల్ పిక్ పెట్టేసి పెట్టుకుంటే బాగుంటుంది ఫ్రెండ్స్. బాగా ఇష్టమైన వాళ్ళకి ఇవ్వడానికి ఈ గిఫ్ట్ కూడా పర్ఫెక్ట్గా ఉంటుందండి. హ్యాండ్మేడ్ ఫ్రెండ్స్ ఇది, అందుకనే బాగుంటుంది అంటున్నా. దీంట్లో తెచ్చాను ఎందుకంటే ఇంకా అంతా వ్యాలంటైన్స్ డే కదా, బాగానే మూవ్ అవుతుంది అని తెచ్చాను. ఇది కూడా వుడ్ ఐటమే, ఇంతకుముందు చూపించాను కదా ఆ టైప్లో. 2 ఫొటోస్ పెట్టుకోవచ్చు. I love you అని లవ్ సింబల్స్ వచ్చాయి. ఇంకా ఇది కూడా ఐటమే. ఇక్కడ అంబ్రెల్లాలు కపుల్స్ ఉన్నట్టు, ఇంకా 2 ఫొటోస్ లవ్ అని వచ్చింది. ఇక్కడ హార్ట్ సింబల్ ఇచ్చారు. ఇది కూడా హ్యాండ్ మేడే ఫ్రెండ్స్. ఈ 3 ఐటమ్స్ కూడా హ్యాండ్ మేడే. చూడండి కపుల్స్, ఇక్కడ కపుల్స్ వచ్చారు. తెలుస్తుందా లైటింగ్? లవ్ అని వచ్చింది. ఇంకా హార్ట్ సింబల్లో ఫోటో, ఇక్కడ నార్మల్ ఫోటో లాగా, ఇక్కడ పేరు జోడీ నిలబడుకున్నారు. ఇక్కడ మళ్ళీ లైట్గా హార్ట్ సింబల్స్ వచ్చాయి.
ఇది కూడా అదే ఫ్రెండ్స్. వాడు మళ్ళీ వేరే కలర్ పెట్టమంటే వీడు ఉండే కలరే పెట్టేశాడు మళ్ళీ. లేవు మేడం మళ్ళీ రావు స్టాక్ అన్నాడు. అవి రెండు ఇవి రెండు పెట్టినట్టున్నాడు ఫ్రెండ్స్. ఇది చూడండి, వుడ్ కలరు. ఇది కొంచెం డార్క్ బ్రౌన్ ఫ్రెండ్స్. ఇవంతా ఏమంటే ఇంకా వ్యాలంటైన్స్ డేకి ఎక్కువ మూవ్ ఆన్ అవుతాయి, అందుకే అన్ని హార్ట్ సింబల్ ఆ టైపే పెట్టాను. ఇది కొంచెం నెమళ్ళు వచ్చాయి, సైడ్ పికాక్ వర్క్ వచ్చింది, స్టోన్స్ వచ్చి సైడ్ పికాక్స్ వచ్చాయి, మధ్యలో ఫ్రేమ్ ఇచ్చారు. ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా వీటికంతా బిల్లు వేసి సర్దే కొద్దికి సరిపోతుంది ఫ్రెండ్స్. Okay friends, bye.